అది 1995 సంవత్సరం డిసెంబర్ నెల. నాకు తెలిసిన ఒక తాంత్రికుడిని కలవటం కోసం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఒక గ్రామానికి బయలుదేరాను. ఆ రోజు రాత్రి విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్లే బస్సులో నార్కెట్పల్లికి చేరుకున్నాను. డిసెంబర్ నెల కావడంతో చలి వణికిస్తుంది. ఆ సమయంలో పాసింజర్ బస్సు లేకపోవడంతో నేను ఒక వాహనంలో అక్కడకు దగ్గరలో ఉన్న చిట్యాల అనే ఒక చిన్న పట్టణానికి చేరుకుని అక్కడ హైదరాబాద్ వెళ్లే ఒక లారీ ఎక్కి పెదకాపర్తి రోడ్డు మీద దిగాను. అప్పుడు సమయం తెల్లవారుజామున 2:30 అయిందనుకుంటాను. పెదకాపర్తి రోడ్డు మీద నుండి ఊళ్ళోకి 7-8 కిలోమీటర్లు ప్రయాణిస్తే చిన్నకాపర్తి అనే ఊరొస్తుంది. ఆ ఊళ్ళోనే నేను కలుసుకోవాలనుకుంటున్న మంత్రగాడు ఉంటున్నాడు. అవి పౌర్ణమి రోజులు కావడంతో వెన్నెల పిండారబోసినట్లుగా ఉంది. పగటిపూట అయితే చిన్నకాపర్తి వెళ్లటానికి ఏ వ్యానో లారీనో దొరికి ఉండేది, లేదా రోజుకి 2-3 సార్లు వచ్చే ఆర్టీసీ బస్సు అయినా దొరికేది. కానీ ఆ అర్ధరాత్రి సమయంలో నాకు ఏ వాహనం దొరుకుతుంది? సరే, చేసేదేముంది అనుకుంటూ లగేజ్ బ్యాగుని భుజాన తగిలించుకుని మెల్లగా చిన్నకాపర్తికి నడక ప్రారంభించాను. ఇప్పుడు ఎలా ఉందో తెలియదు గాని 1995లో చిన్నకాపర్తికి కంకరు రోడ్డు ఉండేది. రోడ్డు మీద గులకరాళ్లు, ఒండ్రుమట్టి కనబడుతూ ఉండేవి. గతంలో 2-3 సార్లు పగటిపూటే ఆ ఊరికి వచ్చాను. అందువలన ఆ రోడ్డు ఎటుపోతుందో ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అలా నడుస్తూ నాకు దూరంగా చుట్టూ కనిపిస్తున్న కొండలు గాలిలో తేలుతున్న మబ్బుల్లాగా కనిపించాయి. రోడ్డు ప్రక్కన అటు ఇటు ఉన్న ఇంగ్లీషు తుమ్మ చెట్టులు అప్పుడప్పుడు గాలికి ఊగుతున్నాయి. రోడ్డు వెంట నిశాచరుడిగా నడుస్తున్న నాకు వికృతమైన కీచురాళ్ల ధ్వని స్వాగతం చెబుతున్నట్లుగా అనిపించింది. సహజంగా అనేక మంత్రాలను సిద్ధి పొందిన వ్యక్తిని కాబట్టి నాకు భూతప్రేతాల భయం లేదు. అలాగే ఎన్నో సందర్భాలలో ఎన్నో ప్రదేశాలలో ఎందరో చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మలతో మాట్లాడాను గనుక నాకు దయ్యాల భయం కూడా లేదు. కాకపోతే రోడ్డు ప్రక్క నుంచి ఏ మూల నుండి ఏ విషసర్పం వచ్చి కాటు వేస్తుందో అన్న భయం అంతే తప్ప వేరే ఇతర సందేహాలు ఆ సమయంలో నాకు రాలేదు. అలా ముందుకు వెళుతున్న నాకు హఠాత్తుగా ఒక స్త్రీ కనిపించింది. తెలంగాణ ప్రాంతంలో గ్రామీణ స్త్రీలు, ముఖ్యంగా లంబాడి స్త్రీల కాళ్లకు పెద్ద పెద్ద కడియాలు, చేతులకు రకరకాల ప్లాస్టిక్ గాజులు వేసుకుంటారు. నాకు కనిపించిన స్త్రీ కూడా అలాగే ఉంది. నాకన్నా ముందుగా ఆ స్త్రీ నడుస్తుంది. ఒంటరిగా నడుస్తున్న నాకు మాట్లాడుకోవడం కోసం ఒక మానవ స్త్రీ కనబడటం చాలా సంతోషాన్నిచ్చింది. నేను కొంచెం వేగం పెంచి ఆమె ప్రక్కన చేరుకోవాలని ప్రయత్నించాను. విచిత్రంగా ఏవో గులకరాళ్లు నా బూటు క్రింద జారినట్లుగా అయ్యి నేను బోర్లా పడ్డంత పని అయ్యింది. ఎలాగో నిలదొక్కుని ఆమె పక్కకు నడుచుకుంటూ చేరాను. అంతవరకు ఆమె వెనక వైపే తప్ప ముందు వైపు ఎలా ఉంటుందో నాకు తెలీదు. స్పష్టమైన వెన్నెల వెలుగులో ఆమె ముఖం కనిపించింది.
ఆమె ముఖం ఒక విధమైన వెలుగుతో ప్రకాశిస్తున్నట్లుగా అనిపించింది. ఆమె నుదిటి భాగంలో పావలా సైజులో ఉన్న మెరుస్తున్న రాయి బొట్టులాగా కనిపిస్తుంది. నేను ఆమె ప్రక్కగా నడుస్తూ ఆమెతో మాటలు కలపాలని ప్రయత్నించాను. ఎవరమ్మా నువ్వు, ఏ ఊరి మీది అని కొంచెం బొంగురుపోయిన స్వరంతో అడిగాను. ఆమె ఏమీ మాట్లాడకుండా నాకేసి ఎగాదిగా చూసింది. నేనేమైనా తప్పుగా మాట్లాడానా? మరి ఆమె ఎందుకు నా మాటకు సమాధానం చెప్పడం లేదు? నాకు అర్థం కాలేదు. అలా నేను ఆమె ప్రక్కన నడుస్తూ దాదాపు 2 కిలోమీటర్లు వెళ్ళి ఉంటాను. ఇంతలో నాకు 10 ఎద్దులు ఒకేసారి బలంగా శ్వాస వదిలితే బుస్సుమన్న శబ్దం ఎంత పెద్దగా వస్తుందో అంత శబ్దం రోడ్డు పక్క నుండి వినిపించింది. ఆ శబ్దం లేదా బుస వినగానే నా ప్రక్కన నడుస్తున్న స్త్రీ హఠాత్తుగా రోడ్డు పక్కన ఉన్న తుమ్మ చెట్ల మధ్యలోకి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అయితే ఆమె చిన్న కాపర్తి వెళ్ళటానికి ఉన్న అడ్డదోవలోకి వెళ్ళిందేమో అని భావించిన నేను ఆమె వెనకాలే రోడ్డు దిగి తుమ్మతోపుల్లోకి నడిచాను. అక్కడ కనిపించిన దృశ్యం నన్ను విపరీతమైన భయభ్రాంతులకు గురిచేసింది. ఈ రోజుకి ఆ దృశ్యం నాకు స్వప్నాలలో కనిపిస్తూ ఉంటుంది అంటే అతిశయోక్తి కాదు. ఏమిటా దృశ్యం? ఆ తుమ్మ చెట్ల మధ్యలో దాదాపు 8 అడుగుల ఎత్తులో ఉన్న ఒక పెద్ద పాము పుట్టుంది. నాతో పాటు అంతవరకు నడిచిన ఆ స్త్రీ ఆ పుట్ట దగ్గరకు వెళ్లి హఠాత్తుగా సర్పరూపంలోకి మారిపోయింది. అంతవరకు కాళ్ల మీద నిలబడ్డ ఆమె ఇప్పుడు తోక మీద నుంచుంది. ఆ సర్పం ఎత్తు దాదాపు 6 అడుగులుంటుంది. ఆ సర్పం తల మీద పావలా పరిమాణంలో ఉన్న మెరుస్తున్న మణిలాంటిది ఉంది. ఆ సర్పం తోక మీదే నా వైపు తిరిగి ఒకసారి బుసకొట్టి ఆపై శరవేగంగా తన తలను పుట్టలోకి దూర్చి కనుమూసి తెరిచేలోగా పుట్టలోకి దూరిపోయింది. ఇచ్ఛారూపధారి సర్పాలు నిజంగా ఉన్నాయి అన్న విషయం ఆ రోజుతో నాకు రుజువైపోయింది. ఆ తర్వాత నేను ఆ Nagini వల్ల నాకు ఏ ప్రమాదం రాకుండా ఉండటం కోసం గరుడ మంత్రం 9 సార్లు ఉచ్చరించాను. ఆ పుట్ట దగ్గర నుండి నిదానంగా నడుచుకుంటూ మళ్లీ కంకర రోడ్డు మీదకొచ్చాను. ఒక తమాషా ఏంటంటే అప్పటికి తెల్లవారుజామున 5 గంటలైంది. అంటే దాదాపు 2 గంటల సేపు నేను ఆ పాము పుట్ట ముందు ఒక విధమైన ట్రాన్స్లో ఉండిపోయానన్నమాట. ఇంతలో చిన్నకాపర్తి గ్రామంలో పాలను సేకరించడానికి చిట్యాల నుండి వస్తున్న పాల వ్యాన్ నాకు కనిపించింది. చేతులు ఊపడంతో ఆ వ్యాన్ ఆగింది. నేను ఆ వ్యాన్ ఎక్కి డ్రైవర్ పక్కన కూర్చుని అరగంటలోపే చిన్నకాపర్తి గ్రామానికి చేరుకున్నాను. ఆ తర్వాత నేను కలవాలనుకున్న మాంత్రికుణ్ణి కలిశాను. అతని వద్ద కొన్ని తాంత్రిక విషయాల గురించి సమాచారం సేకరించి ఆ తర్వాత మార్గ మధ్యలో నాకు ఎదురైన సర్పరూపం ధరించిన స్త్రీ గురించి చెప్పాను. ఆ మంత్రిగాడు నేను చెప్పింది శ్రద్ధగా విన్నాడు. ఇచ్ఛారూపధారణ శక్తిగల ఆ నాగిని చిన్నకాపర్తి రోడ్డులో తాను కూడా 2-3 సార్లు చూశానని ఆ వృద్ధ తాంత్రికుడిలో గొంతుతో అన్నాడు. ఇంతలో అతని భార్య ఒక స్టీలు గ్లాసు నిండా పొగలు కక్కుతున్న ఛాయ్ తీసుకొచ్చి నాకిచ్చింది. నేను ఆ టీని ఆత్రంగా తాగాను. అంతటితో అప్పటిదాకా నన్ను పీడిస్తున్న చలి బాధ మరియు టెన్షన్ అదృశ్యమైపోయాయి. ఆ రోజు సాయంత్రం దాకా ఆ ఊళ్ళోనే ఉండిపోయి తంత్రగాడితో వివిధ రకాల విషయాలను చర్చించాను. సాయంత్రం 6 గంటలకు ఏదో వ్యాన్ ఎక్కి పెద్దకాపర్తి రోడ్డు మీదకు చేరుకుని అక్కడి నుండి బస్సులో నల్గొండ వెళ్ళిపోయాను. మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.